హాయ్ ఫ్రెండ్స్, బియ్యం కార్డుదారుల ఈకేవైసీ నమోదుకు పౌరసరఫరాల శాఖ ఏప్రిల్ ముప్పై వరకు గడువు పొడిగించింది. తొలుత మార్చ్ ముప్పై ఒకటి వరకే సమయం ఉందని అధికారులు చెప్పినా జిల్లాలో ఇంకా చాలామంది ఈకేవైసీ చేపించుకోకుండా మిగిలిపోయారు. చాలామందిలో సందేహాలు ఉండడం, ప్రస్తుతం పరీక్షల కారణంగా పిల్లలు అందుబాటులో లేకపోవడంతో ఇది అనివార్యమైంది. రేషన్ కార్డులో ఉన్నవారికి ఎవరికి ఈకేవైసీ పెండింగ్లో ఉందో తెలుసుకుని మీ రైస్ డిపోకి వెళ్లి ఈకేవైసీ చేపించుకోవాలి. ఎవరి కేవైసీ పెండింగ్లో ఉందో తెలుసుకోవడం ఎలానో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బ్రౌసర్ ఓపెన్ చేసి ఈపీడీఎస్ ఏపీ అని సెర్చ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఈ లింక్ పై క్లిక్ చేయండి. ఇక్కడ డాష్బోర్డ్ పై సెలెక్ట్ చేయండి. ఇలా లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ కనిపిస్తాయి. ఇక్కడ ఈపీడీఎస్ అప్లికేషన్ సెర్చ్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ration card అంటే మీ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా టైప్ చేసి సెర్చ్ పై క్లిక్ చేయండి. ఇలా రేషన్ కార్డులో ఉన్న అందరి నేమ్స్ లిస్ట్ వస్తాయి. ఇందులో సక్సెస్ అని ఉంటే ఈకేవైసీ అయిపోయింది అని అర్థం. పెండింగ్లో ఉన్న నేమ్స్ వారు రేషన్ డిపోకి వెళ్లి ఫింగర్ ప్రింట్ వేసి ఈకేవైసీ చేపించుకోవాలి. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.